హాయ్ అండి, welcome back to my channel Vaishnavi Viseshalu. ఈరోజు మనం ఆలూతో ఒక మంచి స్నాక్ ఐటెం చూసేద్దాం. ఇదేంటంటే aloo mixture అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా క్రిస్పీగా కూడా ఉంటుంది. Aloo mixture కోసం ఫస్ట్ ఇలా ఆలూని తీసుకొని పైనుండే చెక్కునంతా కూడా తీసేయాలి. ఈ విధంగా చెక్కు మొత్తం తీసేసిన తర్వాత ఇలా గ్రేటర్ తీసుకొని ఇలా సన్నగా తురుముకోవాలి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, వీడియోని లైక్ చేయండి. చూడండి, ఇక్కడ ఆలూలన్నీ ఈ విధంగా గ్రేట్ చేసుకున్న తర్వాత మనం వాటర్లో వాష్ చేసుకోవాలి. చూడండి, ఇలా వాటర్ తీసుకొని మనం గ్రేట్ చేసుకున్న ఆలూనంతా అందులో వేసుకోవాలి. అందులో స్టార్చ్ అంతా పోయే వరకు ఇలా బాగా కడిగేసుకోవాలి. తర్వాత వాటర్ అంతా పిండేసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, వాటర్ అంతా కూడా ఈ విధంగా పిండేసిన తర్వాత ఒక క్లాత్ పైన వేసి ఇది ఇన్నంతా కూడా ఆరనివ్వాలి. అంటే ఇందులో ఉండే వాటర్ అంతా పోయే వరకు, అంటే ఒక సుమారుగా ఒక 10-15 నిమిషాలు ఆరనివ్వాలి. చూడండి, ఇక్కడ ఆలు అయితే వాటర్ ఏమీ లేకుండా పొడి పొడిగా అయిపోయింది. ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని మనం గ్రేట్ చేసుకున్న ఆలూనంతా కూడా వేసుకోవాలి. వీటినైతే మధ్య మధ్యలో ఇలా బాగా కలుపుతూ వేయించుకోవాలి. చూడండి, ఆలు అయితే ఈ విధంగా బాగా వేగిపోయాయి. అంటే ఈ విధమైన కలర్ వచ్చాక తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ ఆలు వచ్చేసి నేనైతే సన్న దాంతో గ్రేట్ చేశాను. ఇంకా డీప్ ఫ్రై చేసే వరకు మరీ సన్నగా అయిపోయాయి. వచ్చేసి కొంచెం లావు దాంతో గ్రేట్ చేశాను అనమాట. ఏమో ఈ విధంగా కొంచెం లావుగానే ఉన్నాయన్నమాట. అవి సన్నగా చేశాను, అవి ఏమి డీప్ ఫ్రై చేసే వరకు మరి సన్నగా వచ్చేసాయి. చూడండి, ఇక్కడ ఆలూనైతే ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకున్నాము. ఇప్పుడు మనం పల్లీలను వేయించుకుందాము. పల్లీలను కూడా ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని వేయించుకోవాలి. ఇక్కడ పల్లీలు అయితే వేగిపోయాయి. ఆ తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత కొన్ని కరివేపాకు రెమ్మల్ని కూడా వేయించుకోవాలి. తర్వాత జీడిపప్పుని వేయించుకోవాలి. ఈ జీడిపప్పు వచ్చేసి మన ఇష్టం అనమాట, కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు.
ఆలు మిక్స్చర్లో రుచికి సరిపడా ఉప్పు అలాగే కొద్దిగా కారం పొడి వేసుకొని కలుపుకోవాలి. ఈ మిక్స్చర్ని మరీ గట్టిగా కలపకుండా పై పైన అలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న కరివేపాకు, పల్లీలు, జీడిపప్పుని వేసుకొని ఇంకొకసారి కలుపుకోవాలి. చూడండి, ఎంతో సింపుల్గా ఆలు మిక్స్చర్ అయితే రెడీ. మరి ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్స్లో కామెంట్ చేయండి.